Hi friends, welcome to B R P Vlogs ninety nine. ఈరోజు వచ్చేసి గార్లిక్, అదే తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయ అని కూడా అంటారు కొంతమంది. దీన్ని మన ఫామ్లో ఒక కొంచెం ప్లేస్లో కల్టివేట్ చేసుకోవడానికి, నాటుకోవడానికి ఒక అర కేజీ అయితే ఈ వెల్లుల్లిపాయలు తీసుకొని వచ్చినాను. దానికోసం ముందుగా కురిసికట్టితో కొన్ని గీతల్లాగా గీసుకున్నాను, కొంచెం తొగినట్టు. గీసిన తర్వాత ఆ ప్లేస్లో ఆ గీతల లోపల ఇలా వాటర్ పెట్టుకున్నాను, ఎందుకంటే వాటర్ బాగా ఇంకాలన్నట్టు. ఆ వాటర్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి దానిపైన చిన్న చిన్న రాళ్ళు ఉన్నా, ఏదైనా గడ్డి ముక్కలు ఉన్నా అన్నీ బయటికి తీసేయచ్చు నీట్గా అన్నట్టుగా ఇలా నీళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ పాదులు చేసినాను. దాన్ని పాదులు అదే కాలువలాగా తీసినాను కొంచెము. తీసిన తర్వాత ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గడ్డ తీసుకొని ఇవన్నీ ఒక గడ్డలోంచి అన్నీ ఒలిచేసినవి ఇవి. ఇలా ఆ ఈకలాగా వచ్చిన దాన్ని పైకి పెట్టాలంట, రిమైనింగ్ పార్ట్ని వచ్చేసి లోపలికి పెట్టేస్తాము. పెట్టిన తర్వాత అలా మట్టి కొంచెం అనేస్తే అయిపోయింది. ఇలా నాటుకుంటాము కొంచెం డిస్టెన్స్తో, మన ఒక ఒక వేలంత డిస్టెన్స్తో వీటిని నాటుకుంటాము. ఇలా అన్నీ నాటుకోవడం జరిగింది. ఇలా ఒక నాలుగైదు లైన్లు గీసుకొని వేస్తున్నాను అనమాట. ఇవి బాగా వస్తే మళ్ళీ ఇంకొంచెం ప్లేస్లో ఇవి నాటుకోవచ్చు అనేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ట్రయల్ వర్షన్ లాగా కొన్ని మాత్రమే నాటినాను. ఫైనల్గా ఇవన్నీ వేసిన తర్వాత ఇలా ఉన్నింది. వీటిని చూడొచ్చు ఎంత బాగుందో, చేత్తోనే అలా బుడి చేస్తున్నాను నేను. మళ్ళీ ఫైనల్గా వాటరింగ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.